శారద కళ్ళు తెరవగా గగన్ కబ్బోర్డ్లో నుండి కింద పడిన వీడియో కెమెరాలో శోభాచంద్రని అపూర్వ చంపుతున్న వీడియో ఉందని, అది తను చూశానని చెప్పడంతో, అత్తయ్య ఆ కెమెరా మీరు చూసారా, నేను ఆ కెమెరా కోసమే వెతుకుతున్నా అని అంటూ ఉంటుంది. అప్పుడు శారద ఆ విషయం నీకు చెప్పడానికే ఫోన్ చేశానమ్మా అని అంటూ ఉండగా భూమి ఏడుస్తూనే, అత్తయ్య ఒక అమ్మాయికి కాలుకి దెబ్బ తగలడంతో నేను ఫోన్ పక్కన పెట్టేశాను అత్తయ్య, నేను వినలేదత్తయ్య అని తల బాదుకుంటూ ఏడుస్తూ ఉంటూ చెప్తూ ఉంటుంది భూమి. ఆ తర్వాత రత్నం నా నుండి ఆ కెమెరాని లాక్కోవాలని ట్రై చేసింది, కానీ నేను దాని కళ్ళలో కారం కొట్టి అక్కడి నుండి పారిపోయా. నీకోసం బయటికి వచ్చి చూస్తూ ఉండగా కింది నుండి అత్తయ్య అన్న మాటలు వినబడడంతో నేను కిందికి దిగి వచ్చి డోర్ తీయడంతో ఎవరో ఆ కెమెరా ఇవ్వమని అడిగారు. అప్పుడు నేను ఇవ్వను అని చెప్పడంతో గన్తో నన్ను షూట్ చేశారు అని శారద చెప్తుండగా అప్పుడు భూమి అంటే ఆ అపూర్వే మిమ్మల్ని షూట్ చేపించిందేమో అని అంటూ ఉంటుంది భూమి. అప్పుడు గగన్ ఒక్కసారిగా భూమి వైపు తిరిగి, ఏంటి ఆ అపూర్వ మా అమ్మని చంపాలని చూసిందా అని అంటూ ఉండగా, బావా అది అని భూమి తడబడుతూ ఉంటుంది. నిజం చెప్పు భూమి అని అంటూ ఉండగా, కావచ్చు బావా అని అంటూ ఉంటుంది భూమి. ఇక దాన్ని వదలను అని అంటూ గగన్ అక్కడి నుండి వెళ్ళబోతుండగా గగన్ గగన్ అని శారద అరుస్తూ ఉంటుంది. బయటికి వెళ్ళి ఒక చెయ్యి భూమి, మరో వైపు పూరి ఇద్దరూ పట్టుకొని గగన్ని ఆపబోతూ ఉంటారు. ఇది ఆవేశపడే టైం కాదు బావా అని అంటున్న వాళ్ళిద్దరిని విడిపించుకొని ఆవేశంగా కారులో అపూర్వ ఇంటికి బయలుదేరుతాడు గగన్. రివాల్వర్ కూడా ఉంటుంది గగన్ దగ్గర. అత్తయ్య బావ ఆవేశంగా వెళ్ళిపోయాడు అంటూ ఉండగా, వాడికి నిజం తెలిస్తే ఇలా జరుగుతుందని నేను భయపడ్డట్టే జరుగుతుంది. వాడిని నార్మల్ టైంలోనే ఆపడం కష్టం, నిజం తెలుసుకున్న వాడు ఇంకేం చేస్తాడో అని శారద అంటూ ఉండగా భూమి కూడా భయంతో వణుకుతూ ఉంటుంది. గగన్ ఆవేశంగా శరత్చంద్ర ఇంటి గేట్ని కాలితో తన్నేసి లోపలికి ఎంటర్ అయి అపూర్వ అపూర్వ రావే అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అపూర్వ శరత్చంద్ర ఉలిక్కిపడి నిద్రలేచి హాల్లోకి వస్తారు. ఏంట్రా నా ఇంటికి వచ్చి తమాషా చేస్తున్నావు అంటూ ఉండగా, నీ భార్యని చంపడానికి వచ్చా అని అంటూ ఉంటాడు గగన్. అప్పుడు నా భార్యనే చంపుతావా అని అంటూ గగన్ మీది మీదికి వెళ్ళబోతూ ఉంటాడు శరత్చంద్ర. అవును, నీ భార్యని చంపేసి వెళ్ళిపోతా, నా తల్లిని చంపాలని చూసింది, నా తల్లిని షూట్ చేయించింది అని గగన్ అంటూ ఉంటాడు. లేదు నేనేం చేయలేదు అని అపూర్వ అంటూ నిన్ను చంపేస్తానే, నా తల్లినే చంపాలని చూస్తున్నావా అని అంటూ అపూర్వాని షూట్ చేయబోతూ ఉంటాడు గగన్. ఇక గగన్ని పక్కకి నెట్టేస్తాడు శరత్చంద్ర. అప్పుడు కేపీ కూడా గగన్ని ఆపాలని చూస్తూ ఉండగా ఇక ఒక్కసారిగా కోపంగా చూస్తాడు కేపీ వైపు గగన్. దాంతో వదిలిపెట్టేస్తాడు కేపీ. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉండగా, ఆ అపూర్వ మంచిదని మీ అందరూ నమ్ముతున్నారు, కానీ మీ అందరికీ తెలియని నిజమేంటో తెలుసా? శోభాచంద్రని చంపింది ఆ అపూర్వ అని అనగానే శరత్చంద్ర షాక్ అవుతాడు. అపూర్వ లేదు బావా, వాడు అబద్ధం చెప్తున్నాడు అని అంటూ ఉండగా, అబద్ధం కాదు నిజంగానే చెప్తున్నాను. అపూర్వ శోభాచంద్రని చంపిన వీడియో ప్రూఫ్ ఉన్న కెమెరా నా దగ్గరుంది. ప్రూఫ్ లేకుండా నేను మాట్లాడట్లేదు, నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి అని అంటూ ఉంటాడు గగన్. దాంతో ఒక్కసారిగా అపూర్వపై విరుచుకుపడతాడు శరత్చంద్ర. శోభాచంద్ర చనిపోయిన విషయం గుర్తొస్తూ ఉంటుంది శరత్చంద్రకి. నా శోభానే చంపేస్తావా అని అంటూ అపూర్వ గొంతు పట్టి నలిపేస్తూ అపూర్వ ప్రాణాలు తీయడానికి ట్రై చేస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఆ రోజు నా చేత ఫ్యాక్టరీ తగలబెట్టించింది అపూర్వ గారే. నా జీవితానికి కారణం వీరే. నా భార్య పిల్లల్ని చంపేస్తానని బెదిరించి మీరా మెడలో తాళి కట్టేలా చేసింది ఈ అపూర్వే. నాకు నా కుటుంబాన్ని దూరం చేసింది ఈ అపూర్వే. చంపేయండి శరత్చంద్ర గారు అంటూ కేపీ శరత్చంద్రని రెచ్చగొడుతూ ఉంటాడు. ఇక నువ్వు బ్రతకడానికి వీల్లేదు అని అంటూ ఒక్కసారిగా అపూర్వాని కిందికి నెట్టేస్తాడు శరత్చంద్ర. ప్లీజ్ బావా వద్దు బావా అని అంటూ ఉంటుంది అపూర్వ. అందుకే శరత్చంద్ర దీన్ని నేను చంపేస్తా అని రివాల్వర్తో గగన్ అపూర్వాని షూట్ చేయబోతూ ఉండగా, నువ్వు కాదురా చంపాల్సింది, నేను చంపాల్సింది అని అంటూ శరత్చంద్ర ఒక్కసారిగా గగన్ దగ్గర రివాల్వర్ తీసుకొని అపూర్వాని షూట్ చేసేస్తాడు. ఒక్కసారిగా నిద్ర నుంచి లేచి ఉలిక్కి పడుతుంది అపూర్వ. నన్నేం చేయొద్దు ఏం చేయొద్దు అని అరుస్తుంటుంది. ఏమైంది పీడకల, వాటర్ తాగు అని శరత్చంద్ర వాటర్ బాటిల్ అందివ్వగా ఆ వాటర్ బాటిల్లో వాటర్ అయిపోతాయి. అప్పుడు నేనే తాగొస్తాను బావా అంటూ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి వాటర్ తాగుతూ ఉండగా వెనకాల నుండి గోరెంటాకు భుజంపై చెయ్యి వేస్తుంది. దాంతో దయ్యం అంటూ ఉలిక్కి పడుతుంది అపూర్వ. నేను పీడకల వచ్చిందా అని అంటూ ఉండగా నీకెలా తెలుసు అంటుంది అపూర్వ. నాకు అదే కల వచ్చింది కదా, ఆ కలలో గగన్ నిన్ను షూట్ చేసినట్టు శారదాకి మెలకువ వచ్చినట్టు నిజమంతా చెప్పేసినట్టు వచ్చింది కదా అని అంటూ ఉండగా గగన్ కాదు షూట్ చేసింది బావా అని అంటూ ఉంటుంది అపూర్వ. లేదు, నా నిజ స్వరూపం బయటపడడానికి వీల్లేదు, ఆ శారద స్పృహలోకి రాకముందే నేను దాన్ని చంపేస్తా అని అపూర్వ కన్నింగా అంటూ ఉంటుంది. ఇక హాస్పిటల్లో భూమి గగన్ల గొడవ రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.